Dear brothers and sisters, today according to Acts ten thirty-five, may the Lord bless you and accept you as a sweet aroma.
ప్రియమైన సహోదర సహోదరీలారా, నేటి దినమున అపోస్తుల కార్యములు పది ముప్పై ఐదు ప్రకారం దేవుడు మిమ్మును ఆశీర్వదించి పరిమళ సువాసనగా అంగీకరించునుగాక.
Here the Bible says in every nation, the person who fears God and does what is right by seeking Him is acceptable and welcomed by Him.
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును అనే మాట ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నది.
The fear of the Lord is a sweet aroma before God.
యెహోవా యందలి భయము దేవుని ఎదుట పరిమళ సువాసన వంటిదిగా ఉండియున్నది.
Here in Acts ten two, Cornelius is clearly presented as one who fears God and works righteousness.
అపోస్తుల కార్యములు పది రెండులో కొర్నేలి దేవునికి భయపడి బహుధర్మము చేయువాడిగా స్పష్టముగా తెలియచేయబడి ఉన్నాడు.
He is called a devout man, one who feared God.
అతడు భక్తిపరుడు అని, దేవునికి భయపడువాడు అని తెలియచేయబడి ఉన్నది.
He gave to the poor too and prayed to God always.
అతడు బీదలకు బహుధర్మము చేయువాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
For him to believe God is a rare thing.
అతడు దేవుని యందు విశ్వాసముంచుట అనేది ఒక అరుదైన సంఘటన.
Cornelius is not a Jew to believe Jesus.
యేసునందు విశ్వాసముంచుటకు కొర్నేలి యూదుడేమీ కాదు.
He is a Roman centurion.
అతడు రోమా శతాధిపతి.
As he feared God and worked righteousness, he was accepted by God.
అతడు దేవుని యందు భయభక్తులు గలవానిగా నీతిని సాధకము చేసియున్నందున దేవుని ద్వారా అంగీకరించబడ్డాడు.
God is not a respecter of person.
దేవుడు పక్షపాతి కాడు.
Whoever you may be, you can just believe Jesus.
మీరు ఎవరయ్యున్నప్పటికీ సరే కేవలము యేసునందు విశ్వాసముంచవచ్చును.
In Romans four three, the Bible says, Abraham believed God and it was credited to him as righteousness.
రోమా నాలుగు మూడులో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని వ్రాయబడి ఉన్నది.
When we just believe God, the Lord says to us that you are a righteous person.
మనము కేవలము దేవుని యందు విశ్వాసముంచి ఉన్నప్పుడు దేవుడు సెలవిస్తున్నారు, మీరు నీతిగల వ్యక్తి అని.
Our own righteousness is a filthy rag, says the Bible in Isaiah sixty-four six.
యెషయా అరవై నాలుగు ఆరులో మన యొక్క స్వనీతి చర్యలు మురికిగుడ్డలని దేవుని యొక్క వాక్యం చెప్తోంది.
But then Jesus By his sacrifice as a sweet aroma to God, he exchanges our filthy rags into righteousness.
దేవునికి పరిమళ సువాసనగా ఉండు నిమిత్తమై క్రీస్తు చేసిన త్యాగము ద్వారా ఆయన తన యొక్క నీతిని మన మురికి గుడ్డల వంటి చర్యలకు బదులుగా మార్పు చేసి ఉన్నారు.
Because of Jesus' righteousness, we are accepted by God.
యేసు యొక్క నీతిని బట్టి మనము దేవుని ద్వారా అంగీకరించబడుచూ ఉన్నాము.
In Second Corinthians two fourteen and fifteen, the Bible says, in Christ, God always leads us into triumphal procession, and through us, God spreads the fragrance of the knowledge of Him everywhere.
రెండో కొరింథీ రెండు పద్నాలుగు పదిహేను వచనాలలో మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గురించిన జ్ఞానం యొక్క సువాసనను కనుబరుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రమని వ్రాయబడి ఉన్నది.
And as in the next verse, the Lord calls us as His sweet incense.
తదుపరి వచనములో దేవుడు తనకు మనలను పరిమళ సువాసనగా పిలుచుచూ ఉన్నాడు.
What a sweet thing it is to be accepted by the Almighty God.
సర్వశక్తిగల దేవుని ద్వారా అంగీకరించబడుట అనేది ఎంత మధురమైన కార్యము గదా.
This happens only when we believe in God.
మనము కేవలము దేవుని యందు నమ్మికించినప్పుడు మాత్రమే ఇలాగున జరుగును.
In our prayer festivals and Jesus Calls, people just have simple faith and come and believe for them to have a miracle.
మేము నిర్వహించుచూ ఉన్న యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా మహోత్సవములలో ప్రజలు కొద్దిపాటి విశ్వాసముతోనే అద్భుత కార్యములను పొందుచూ ఉన్నారు.
There may be lakhs of people gathered there.
లక్షలాది మంది ప్రజలు అక్కడికి చేరి వచ్చి ఉండవచ్చును.
But then in the midst of so much of crowd, they just cling on to God, believe Him, and take a miracle from the hand of God.
అంత గొప్ప జనసమూహములో కూడా ప్రజలు కేవలము దేవుని యందు విశ్వాసముంచి దేవుని చేతుల నుంచి అద్భుత కార్యములను ఆ విధంగా స్వతంత్రించుకొనుచూ ఉన్నారు.
They think as if God is for them alone.
దేవుడు వారి కొరకే అన్నట్టుగా వారు భావిస్తూ ఉన్నారు.
This faith, this belief is credited to them as righteousness.
ఇట్టి విశ్వాసము, ఇట్టి నమ్మిక వారికి నీతిగా ఎంచబడి ఉన్నది.
And so God accepts them and He does miracles.
కనుక దేవుడు వారిని అంగీకరించి అద్భుత కార్యములను జరిగించి ఉన్నారు.
They just get up from the wheelchair.
వారు చక్రాల కుర్చీలో నుంచి అలాగున పైకి లేస్తున్నారు.
Their chains are broken.
వారి సంకెళ్ళు బ్రద్దలైపోతూ ఉన్నాయి.
They are filled with the Holy Spirit.
వారు పరిశుద్ధాత్మ చేత నింపబడుచూ ఉన్నారు.
And there in the ground, we can literally smell the sweet fragrance of God.
ఆ మైదానంలోనే దేవుని యొక్క పరిమళ సువాసనను అగ్రుణించగలుగుతున్నాం.
You are also accepted by God, dear friend,
ప్రియ స్నేహితులారా, మీరు కూడా దేవుని చేత అంగీకరించబడి ఉన్నారు.
as you have believed in God.
మీరు దేవుని యందు విశ్వాసముంచి ఉన్న రీతిగా
I know for sure a miracle will happen to you also.
నాకు తెలుసు నిశ్చయంగా మీకు కూడా ఒక అద్భుత కార్యము సంభవించును.
Let me pray for you.
నన్ను మీ నిమిత్తం ప్రార్థించనివ్వండి.
Father, let your hand come upon your son, your daughter, even now to give them a miracle, Lord.
తండ్రి, ఇప్పుడు కూడా వారికి మీరు అద్భుతాన్ని అనుగ్రహించడానికి మీ హస్తాన్ని మీ కుమారుని మీదకి, కుమార్తె మీదకు రానివ్వండి.
Father, as they have come with simple faith, believing in your word, Father, perform a miracle, Lord.
ఒక అద్భుత కార్యము జరిగించబడి నిమిత్తమై వారు కొద్ది విశ్వాసముతో ఆ రీతిగా మీ చెంతకు వచ్చి ఉండగా ప్రభువా,
Their house, let it be built miraculously.
అద్భుతకరముగా వారి యొక్క గృహము నిర్మాణము చేయబడునుగాక.
Sometimes they may have human fear and they may say, will this happen in my life?
కొన్ని పర్యాయాలు మానవ రీతి భయము చేత ఇది నా జీవితంలో జరుగుతుందా అని భయపడుతున్నారేమో.
But then, Lord, give them the faith to believe right now.
కానీ ప్రభువా, ఇప్పుడే నమ్మిక ఉంచుటకు వారికి విశ్వాసం అనుగ్రహించండి.
Let the husband and wife come together.
భర్త భార్య కలిసి వచ్చుదురుగాక.
Let the children be brought to them.
బిడ్డలు వారి యొద్దకు తీసుకొని రాబడెదరుగాక.
Let miracles happen right now as they are watching now.
వారు వీక్షిస్తూ ఉండగా అద్భుత కార్యములు జరుగునుగాక.
Lord, bring both the hearts and the hearts of the family together and bind them, Lord.
ప్రభువా, ఇరువురి హృదయాలను మీరు సమకూర్చి ఆ రీతిగా బంధించి ఉంచండి.
Let their family be built today.
వారి కుటుంబం ఈరోజే నిర్మాణమవునుగాక.
Let salvation come into the family today.
రక్షణ ఈరోజే కుటుంబములోనికి వచ్చునుగాక.
Let all the divisions that had been brought by the devil be gone in Jesus' name.
అపవాది ద్వారా తీసుకుని రాబడి ఉన్న ప్రతి విభేదనము యేసు నామంలో వెళ్ళిపోవునుగాక.
Build their lives, Lord.
వారి జీవితాలు నిర్మాణం చేయండి ప్రభు.
Those who are yet to be married, let them be married very soon.
వివాహం కావలసిన వారికి త్వరగా వివాహము జరుగునుగాక.
Father, let him perform a miracle today, Lord.
తండ్రి, ఈరోజే అద్భుత కార్యమును జరిగించండి.
Let the favor of God come upon them today, now, Lord.
దేవుని అనుగ్రహము ఇప్పుడే వారి మీదకు వచ్చునుగాక ప్రభువా.
Those who are not able to conceive, let them conceive miraculously.
గర్భము ధరించజాలని వారు ఇప్పుడే మహాద్భుతముగా గర్భము ధరించగలుగుదురుగాక.
Those who do not have a job, let them have a job today, Lord.
ఉద్యోగము లేని వారికి ఈరోజే ఉద్యోగము కలుగునుగాక.
Lord, according to their faith, let it be so.
ప్రభువా, వారి విశ్వాసము చొప్పున అలాగున జరుగునుగాక.
Father, honor them today, Lord.
తండ్రి ప్రభువా, వారిని ఈరోజు ఘనపరచండి.
Honor them today, Lord.
ఈ రోజున ఘనపరచండి ప్రభువా.
Let your people be healed today, Lord.
మీ ప్రజలు ఈ రోజున స్వస్థపరచబడుదురుగాక.
Father, they may be going through treatment, but then today let a miracle happen.
తండ్రి, వారు వైద్యములో ఉన్నారేమో, ఈ రోజే వారికి అద్భుతము జరుగునుగాక.
Touch and heal them, Lord.
వారిని తాకి స్వస్థపరచండి ప్రభువా.
Wherever they are, let your nail-pierced hand come upon them and touch them, Lord.
వారు ఎక్కడ ఉన్నప్పటికీ మేకుల చేత గాయపరచబడిన మీ చేతులు వారిని తాకి స్వస్థపరచును.
Let their prayers also be heard by God.
వారి ప్రార్థన కూడా దేవుడు ఆలకించునుగాక.
Bless them today, Lord.
ఈ రోజున వారిని ఆశీర్వదించండి ప్రభు.
Lord, let them have the faith to receive a miracle even now.
ఇప్పుడు కూడా అద్భుతమును స్వీకరించే విశ్వాసమును వారికి అనుగ్రహించండి ప్రభువా.
Make your people strong.
మీ ప్రజలను మీరు బలపరచండి
Father, let your hand, let the Spirit of God fall upon them, Lord.
తండ్రి. దేవుని ఆత్మ, దేవుని హస్తము వారి మీదకు వచ్చునుగాక.
Thank you for blessing them with all your heart.
మీ పూర్ణ హృదయముతో వారిని దీవించినందుకు వందనములు యేసు నామములో.
In Jesus' name, God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మను దీవించునుగాక.
I know the Lord has touched you today.
నాకు తెలిసి ఈ రోజున దేవుడు మిమ్మను తాకియున్నారని.
As you have received a miracle today, don't forget to write to us.
ఈ రోజున మీరు అద్భుతాన్ని స్వీకరించి ఉండగా మాకు తెలియచేయడాన్ని మర్చిపోకండి.
As you would testify, it will encourage others to receive miracles.
మీరు సాక్ష్యమిచ్చుచూ ఉండగా ఇతరుల అద్భుత కార్యాన్ని స్వీకరించడానికి అది వారిని ప్రోత్సహిస్తోంది.
Please contact us through the prayer towers
ప్రార్థనా గోపురం ద్వారా దయచేసి మమ్మను సంప్రదించండి.
and honor God through your testimony.
మీ సాక్ష్యము ద్వారా దేవునిని ఘనపరచండి.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.